తెలంగాణలోని ఐదు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ టీడీపీ పదకొండు అసెంబ్లీ, పదమూడు ఎంపీ స్థానాలకు అభ్యర్థుల ఖరారు. రాజకీయ వర్గాలు ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న Telangana Congress తాజాగా ఎంపీ అభ్యర్థుల కీలక లిస్టు విడుదల చేసింది. లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల మూడో జాబితాను ఈరోజు విడుదల చేసింది. గురువారం దేశవ్యాప్తంగా మొత్తం యాభై ఏడు మందితో కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థుల మూడో జాబితాను విడుదల చేయగా, తెలంగాణలోని మరో ఐదు స్థానాలకు అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. పెద్దపల్లి నుండి గడ్డం వంశీకృష్ణ, మల్కాజ్గిరి నుండి సునీతా మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుండి దానం నాగేందర్, చేవెళ్ల నుండి రంజిత్ రెడ్డి, నాగర్ కర్నూలు నుండి మల్లు రవిలను కాంగ్రెస్ ఖరారు చేసింది. అయితే ఇదివరకే తెలంగాణలోని నాలుగు స్థానాలకు అభ్యర్థులను ఏఐసీసీ ప్రకటించింది. ఇంకా ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ అధిష్టానం పెండింగ్లో పెట్టింది. నిజామాబాద్, ఖమ్మం, హైదరాబాద్, ఆదిలాబాద్, వరంగల్, భువనగిరి, కరీంనగర్, మెదక్ లోక్సభ నియోజకవర్గాలను అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఇవాళ కాంగ్రెస్ హైకమాండ్ విడుదల చేపట్టిన లిస్టులో అరుణాచల్ ప్రదేశ్ రెండు, గుజరాత్ పదకొండు, కర్ణాటక పదిహేడు, మహారాష్ట్ర ఏడు, రాజస్థాన్ ఆరు, తెలంగాణ ఐదు, పశ్చిమ బెంగాల్ ఎనిమిది, పుదుచ్చేరి ఒక్క స్థానానికి అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. ఇక టీడీపీ కూడా మూడో జాబితాను విడుదల చేసింది. తాజాగా పదకొండు అసెంబ్లీ, పదమూడు ఎంపీ స్థానాలకు అభ్యర్థుల్ని అధిష్టానం ప్రకటించింది. మొత్తంగా టీడీపీ ఇప్పటివరకు నూట ఇరవై ఎనిమిది స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది. ఈసారి టీడీపీ జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకున్న విషయం తెలిసిందే. తొలి విడత జాబితాలో తొంభై నాలుగు, రెండో విడతలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులకు టీడీపీ అధిష్టానం ఖరారు చేసింది.